నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీలో ఆమోదం పొందిన 8 కీలక బిల్లులకి శాసన మండలి ఆమోదం. ఉభయ సభలు నిరవధిక వాయిదా. అభివృద్ధి, సంక్షేమం బ్యాలెన్స్ చేస్తూ కార్యక్రమాలు చేపడుతున్నాం. రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ప్రతినిధులపైన ఉంది. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రకటన. ఉపాధి హామీ పథకం ద్వారా 4,500 కోట్లతో 30,000 పనులు. గతంలో జరిగిన అవకతవకలపై విచారణ చేపడతామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడి. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనను బ్యాలెన్స్ చేస్తూ కార్యక్రమాలు చేపడుతున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారని, రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందని ఈ సందర్భంగా తెలిపారు. శాసనసభ స్వర్ణాంధ్ర 2047 డాక్యుమెంట్పై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో దీన్ని రూపొందించినట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఇన్ని తప్పులు చేయలేదని జగన్పై మండిపడ్డారు. వ్యవస్థల్ని విధ్వంసమయ్యాయని, అధికార యంత్రాంగం మొత్తం నిర్వీర్యమైందని అన్నారు. అప్పులు పరాకాష్ఠకు చేరాయి. తప్పుడు ప్రచారాన్ని ఆధారంగా చేసుకుని పనిచేశారు. వాస్తవాలు చెప్పిన వాటిని పక్కన పెట్టి అసత్యాలను పదే పదే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టారని చూశారని సీఎం చంద్రబాబు విమర్శలు గుప్పించారు.
రాబోయే 2047, 2047కి ఒక పవిత్రత ఉంది. మనకు స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది. 100 సంవత్సరాల స్వాతంత్రంలో మనం ఏం చేశామో గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంటుంది. అందుకని 100 సంవత్సరాల కోసం మనం పెట్టుకున్నాం. వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారు లాంచ్ చేస్తే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047ని మనం లాంచ్ చేసే పరిస్థితికి వచ్చాం అధ్యక్ష. ఇందులో నేను బ్రాడ్గా చెప్తాను, మెంబర్స్ కూడా కోరుతున్నా, మీ మీద ఒక గురుతరమైన పవిత్రమైన బాధ్యత ఉంది. మీరు కరెక్ట్గా ఈ విజన్ని మీరు అర్థం చేసుకుని మీ నియోజక పరిధిలో మీరు కూడా ఒక విజన్ తయారు చేసి ఏ బాధ్యత అయితే, ఏ మ్యాండేట్ అయితే, ఏ నమ్మకం అయితే మీ మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మీరు కూడా వారి రుణం తెచ్చుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం 2047లో ఎక్కడుందో ఆలోచించుకుని మీ నియోజకవర్గం ఎక్కడ ఇప్పుడుంది, 2047కి ఎక్కడికి తీసుకెళ్ళగలుగుతారు. ఓసారి మీరు అనుకుంటారు కాన్స్టిట్యున్సీ మారుతుంది కాబట్టి మనకెందుకు వచ్చిందే, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం, గెలిస్తే చాలని. కానీ మీ అందరికీ ఒక ట్రాక్ ఉంటుంది, మీ నాయకులకి అందరికీ కూడా పేరు ఉంటుంది.
ఎవరు బాగా సేవలు చేస్తే ఏ నియోజకవర్గమైనా ప్రజలు మీతో ఉంటారు. అట్లా కాకుండా మీరు సరిగా పనిచేయకపోతే వేవ్ వచ్చినప్పుడు గెలిపిస్తారు తప్ప ప్రజలు ప్రేమతో కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 4,500 కోట్లతో 30,000 పనులు చేపట్టినట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. సంక్రాంతిలోపు వీటిని పూర్తి చేస్తామని అన్నారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సందర్భంగా సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానమిచ్చారు. గతంలో ఉపాధి పథకం నిధులు మళ్లింపు, జాబ్ కార్డుల్లో జరిగిన అవకతవకలపై విచారణ చేస్తున్నట్లు తెలియజేశారు. ఉపాధి హామీ కింద కాలువల పూడిక, గుర్రపుడెక్క తొలగింపు పనులు చేయవచ్చని తెలియజేశారు. అలాగనే శ్మశానాల ప్రహరీ గోడలు నిర్మాణం చేపట్టవచ్చని పేర్కొన్నారు. గతంలో 331 కోట్ల ఉపాధి హామీ నిధులు మళ్లింపుపై విచారణ చేస్తున్నట్లు తెలియజేశారు. పని లేకుండా చాలా మందికి పని కల్పించారని, అవకతవకలు చేసినట్లు పరిశీలనలో తెలిసిందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అనేది ఒక డిమాండ్ ఆధారిత పథకం. ఎంజీఎన్ఆర్ఈజీ చట్టం ప్రకారం నైపుణ్యం లేని మాన్యువల్ పనిని చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వయోజనంలో ఉన్న ప్రతి కుటుంబానికి 100 రోజుల ఉపాధిని, వేతన ఉపాధిని కల్పిస్తున్నాం. రెండో ప్రశ్నకి అవునండి, కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో చేయడం అవుతుంది. చట్టంలోని షెడ్యూల్ 1 ప్రకారం పథకం కింద 266 పనులు అనుమతించబడతాయి. అనుమతించబడిన పనులు కాకుండా ఇతర పనుల ఆమోదం కోసం భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకి సమర్పించబడతాయి. ఈ మూడో ప్రశ్నకి అధ్యక్ష, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కింద పని కోరుకునే వారికి కొత్తగా నమోదు చేసుకున్న 15 రోజుల్లోపు జాబ్ కార్డ్స్ అందించడం, డిమాండ్ చేసిన వేతనదారులకి 15 రోజుల్లోపు వేతన ఉపాధి ఉండేలా చూడటం, 5 కిలోమీటర్ల లోపు పనిని కల్పించడం, వేతన ఉపాధిని మెరుగుపరచడానికి మండల స్థాయి ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపబడిన పథకం. గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం అధ్యక్ష. మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు 4,500 కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాంపోనెంట్ రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉంది అధ్యక్ష. 7 crore man days, 30,000 పనులు, వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా 3,000 కిలోమీటర్ల సీసీ రోడ్స్, 500 కిలోమీటర్ల బీటీ రోడ్లు, 20,000 మినీ గోకులమ్స్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్లు.
ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ. అలాగే జాబ్ కార్డ్స్ లో అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష. అలాగే GO number 646 issued on 15/11/2024 to release all the irrational, ఇందాక ఇది పత్తిపాటి పుల్లారావు గారు అడిగిన ప్రశ్న అధ్యక్ష. GO number 646 issued on 15/11/2024 to release all the irrationally deducted payments amounting to 331 crores by the previous government. అలాగే ముందుగా మొదటి సభ్యులు అడిగింది ఏంటంటే, నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే, మన్రేగా basic it's demand based work అధ్యక్ష. ఇది 100 రోజులు ఎవరికైతే పని కావాలో, కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు, ఇది పూర్తి.
ఇప్పటికే శాసనసభలో ఆమోదం పొందిన 8 కీలక బిల్లులకి శాసన మండలి ఆమోదం తెలిపింది. విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్రం పౌర విమానయాన శాఖను కోరుతూ మండలి తీర్మానం చేసింది. మండలిలో ఆమోదం పొందిన బిల్లును ఇలా ఉన్నాయి. చెత్త పన్ను విధిస్తూ గత ప్రభుత్వం చూపిన చట్టాన్ని శాసన మండలి రద్దు చేసింది. లోకాయుక్త సవరణ బిల్లు 2024కి శాసన మండలి ఆమోదం తెలిపింది. గూడ్స్ అండ్ సర్వీసెస్ సవరణ బిల్లు 2024కి శాసన మండలి ఆమోదం తెలిపింది. AP ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 2024 రద్దుకి శాసన మండలి ఆమోదం తెలిపింది. కీలక బిల్లులకి ఆమోదం తెలిపిన అనంతరం శాసన మండలి నిరవధిక వాయిదా పడింది.
Statistics for the 46th session from 11/11/2024 to 2022/11/2024. Number of days of the which the council sat 9. Number of hours which the council worked 30 hours 30 minutes. Number of starred questions answered orally 78. Number of answers to SNQ 5. Number of answers of starred questions placed on the table of the House on 22/11/2024 9. Number of answers to SNQ placed on the table of the House 2020 22/11/2024 2. Number of bills passed 21. Number of resolutions adopted 2. Number of statements made by the minister 6. Number of adjournment motions 16. Number of special mentions 63. Party position in the council as on 22/11/2024. Yuvajana Sramika Rythu Congress 32, Telugu Desam Party 9, Janasena 1, Progressive Democratic 2, Independents 4, nominated 8, vacant 2, total 58. ఇది అయిన తర్వాత, అడ్జర్న్ అయిన తర్వాత, signed with the consent of the House.
ఎస్టీల సమస్యల్ని తక్షణమే పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి స్పష్టం చేశారు. ఎస్టీల ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ శుక్రవారం నిర్వహించారు. మా సమస్యలు పరిష్కరించండి అంటూ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ఎస్టీలు వినతి పత్రాల ద్వారా కలెక్టర్ని వేడుకున్నారు.
కరెంట్ ఆఫీస్.
కరెంట్ కట్టాల్సి వస్తుంది. ఏమే యశ్వంత్? సో ఇప్పుడు క్యాన్సర్ మందులు కూడా పోతాయని చెప్పి భయపడుతుంది. ఇప్పుడు ఆ పాపని డీలింగ్ చేస్తే పోలా?
పెళ్ళి అయిపోయింది, 14 ఏళ్ళు సార్.
14.
ఇది క్యాన్సర్ మందు సార్.
లేదమ్మా, పోదులే, జాగ్రత్త తీసుకో, భయమేమో.
4 నెలలు సార్ మిస్ చేస్తారు సార్ బొంబాయి.
నుంచి వాళ్ళ భర్త కార్డులోకి యాడ్ చేసి దీన్ని అంటే ఇప్పుడు లేదు సార్, కానీ ఇస్తారు సార్.
ఇప్పుడు చేయగలుగుతాను నేను.
రిజిస్ట్రేషన్ కార్డ్ స్టార్ట్ అయినప్పుడు
చెప్పమ్మా, ఎక్కడ ఉంటున్నారు మీరు? ఈ ఊర్లో? Bapatla. 6 ఏళ్ళు అయింది.
పట్టాలని
మేము ఆల్రెడీ వెళ్ళి మరి అక్కడే వేయించాం సార్. చాలా సార్లు అర్జీలు ఇచ్చాం సార్, కానీ ఎవరు పట్టించుకోలేదు. వాళ్ళకి అసలు అక్కడ వాటర్ సదుపాయం కానీ కరెంట్ సదుపాయం కానీ ఏం లేదు సార్.
లైట్స్, ఆధారు, రేషన్ కార్డ్స్, దీపం ఇవి మీరు చూసుకోండి. అండ్ డ్వామా మీరు జాబ్ కార్డ్స్ చూడండి. జాబ్ కార్డ్స్ ఏపీసీపీడీసీఎల్ కరెంట్ పోల్స్ ఎన్ని పడతాయి, ఎంత డబ్బులు అవుతుంది, అవి రైజ్ చేసి డిపిఓకు పంపించండి. డిపిఓ మీరు స్ట్రీట్ లైట్స్ అవి చెక్ చేయండి. ఆర్డబ్ల్యూఎస్ మీరు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఏం చేయాలా అది చూడండి. డిఆర్డిఏ మీరు పెన్షన్స్ అన్నీ కూడా చెక్ చేయండి. సంఘాలు అవన్నీ అందరూ ఒకే రోజు వెళ్ళి ఎవరి డ్యూటీ వాళ్ళు.
Bapatla జిల్లా చీరాలలో ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ములాయం సింగ్ యాదవ్ 85వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి బాపట్ల జిల్లా ఏపీయూడబ్ల్యూజే ఉపాధ్యక్షులు, సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షులు మేదా శ్రీనివాసరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
Mulayam Singh Yadav Uttar Pradesh రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా, కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. వారు బీసీలు బహుజనుల కోసం ఎంతో కష్టపడి పనిచేశారు. ఈరోజు బీహార్లో తేజస్వి యాదవ్ బీసీ జనగణన జరిపారు. ముంబై ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారు నేను ఓబీసీని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను ఓబీసీని ప్రధానమంత్రి ఉండటం ఇష్టమని అన్నారు. కానీ ఆయన ఓబీసీ అయినప్పుడు కుల జనగణన ఎందుకు జరపట్లేదు? తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్ కుల జనగణన జరుపుతా ఉన్నారు. బీహార్లో తేజస్వి యాదవ్ 6 నెలల్లో చేసి చూపించారు. అఖిలేష్ యాదవ్ అధికారంలో వస్తే 6 నెలలు చూపిస్తున్నారు. మరి ఈయన ఓబీసీ ప్రధానమంత్రి చెప్తూనే నరేంద్ర మోడీ గారు కుల జనగణన ఎందుకు జరపట్లేదు? ఆయన చెప్తున్నది ఏంటంటే ఈ కుల జనగణన చేస్తే గొడవలు అవుతాయని. మరి బీహార్లో ఏం గొడవలు అయినాయి? కర్ణాటకలో చేస్తున్నారు, అన్ని రాష్ట్రాలు చేస్తున్నారు. కాబట్టి ములాయం సింగ్ యాదవ్ గారి ఆత్మకి జరగాలంటే బీసీ కుల జనగణన జరగాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా అఖిలేష్ యాదవ్ పీడీఏ పిచ్చిడే దళిత్ అల్పసంఖ్యాక ఆదివాసీ అగ్రవర్ణ పేదలు వాళ్ళందరూ సంక్షేమం కోసం పనిచేస్తూ ఈరోజు భారత లోక్సభలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ తర్వాత అతిపెద్ద పార్టీ సమాజ్వాదీ పార్టీ 37 స్థానాలతో ఉంది. దీనికి ప్రధాన కారణం అంటే ఆనాడు ములాయం సింగ్ యాదవ్ గారు వేసిన బీజము, వారు వేసిన బీజాన్ని అఖిలేష్ యాదవ్ జరుగుతూ అక్కడ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ కాకుండా ఇండియా కూటమిలో కీలక.
Saint Ann's College of Engineering and Technology Chirala BTech విద్యార్థిని ఇంటర్ యూనివర్సిటీ వెయిట్ లిఫ్టింగ్ పోటీలలో పాల్గొనుటకు అర్హత సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. కళాశాలలో బీటెక్ చదువుతున్న విద్యార్థినులు వి జయవేద, సిహెచ్ జ్యోత్స్న, గాయత్రిలు మరియు ఎంబీఏ మొదటి సంవత్సరం చదువుతున్న డి లావణ్య నాగార్జున నగర్ గుంటూరులో ఈ నెల 26 నుంచి 28 వరకు జరుగుతున్న South West Zone Inter University weight lifting tournament Jawaharlal Nehru Technological University Kakinada తరపున పాల్గొంటున్నట్లు కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు తెలియజేశారు. పోస్టుమెన్ ద్వారా ఇంటి వద్దకే అకౌంట్లోని డబ్బుల్ని వేలిముద్ర ద్వారా తీసుకోవచ్చని ఉమ్మడి ప్రకాశం జిల్లా పోస్టల్ అధికారి ఎండి జాఫర్ సిద్దికి తెలిపారు. బాపట్ల జిల్లా అద్దంకి మండలంలో బొమ్మనంపాడు గ్రామ పోస్టల్ కార్యాలయంలో వార్షిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్దికి మీడియాతో మాట్లాడారు.
వార్షిక తనిఖీలో భాగంగా అద్దంకి మండల పరిధిలో ఉన్నటువంటి బొమ్మనంపాడు గ్రామ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ని సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా పలు రికార్డులను తనిఖీ చేసి తగు సూచనలు చేయటం జరిగింది. ముఖ్యంగా గ్రామ ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే, మన పోస్ట్ ఆఫీసు సర్వీస్ అందరికీ ఉపయోగకరమైనవి. పోస్ట్ ఆఫీస్ ఉన్నది మన ప్రజలందరి కోసము. పోస్ట్ ఆఫీసులో ఈ మధ్య కాలంలో గత వారం రోజులుగా ఈ ఎన్పిసిఐకి లింకింగ్ కాని అకౌంట్లకు సంబంధించి ఒక ప్రాజెక్ట్ మోడ్లో ఒక డ్రైవ్ నడిపిస్తున్నాము. అందులో భాగంగా మన గ్రామంలో కూడా చాలామంది లబ్ధిదారులు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే పథకాలకు సంబంధించిన ఈ అమౌంట్స్ అన్నీ అకౌంట్స్లో రాకుండా కొంతమందికి ఉన్నాయన్న విషయం తెలిసిన పిదప దానికి సంబంధించి ఈ క్యాంప్స్ నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ కూడా సంబంధిత బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లందరినీ సంప్రదించి వారి యొక్క అకౌంట్లని ఆల్రెడీ ఉంటే ఏదన్నా ఆధార్ సీడింగ్ కానీ ఎన్పిసిఐతో లింకింగ్ కానీ కాని ఎడల అవి చేయించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఈ క్యాంప్ ఎప్పటి నుంచి ఎప్పటి దాకా జరుగుతుంది సార్?
ఈ క్యాంప్ ఆల్రెడీ మేము స్టార్ట్ చేసాము, 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేసాము. 26వ తారీఖు అని టెంటేటివ్గా పెట్టుకున్నాము. 26వ తారీఖు తర్వాత ఒకవేళ అవసరమైతే దీన్ని మరలా ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా, ఎందుకంటే బ్యాంక్స్ కానీ అదర్ చోటకి వెళ్ళాలి అంటే కొంచెం టౌన్స్లో ఉంటాయి, బట్ పోస్ట్ ఆఫీస్ అనేది విలేజ్లో ప్రతి గ్రామంలో ఒక పోస్ట్ ఆఫీస్ ఉంది. మన పోస్ట్ మ్యాన్ కూడా ఇంటింటికి తిరుగుతుంటారు. అవసరమైతే వాళ్లకు ఆ అకౌంట్లో ఉన్న డబ్బులని మనకు ఏఈపిఎస్ అనే ఒక సిస్టమ్ ద్వారా అక్కడే బయోమెట్రిక్ విధానంలో వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇంటి వద్దనే పేమెంట్ చేసే సదుపాయం కూడా పోస్ట్ ఆఫీస్లో కలదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలి. మీ మీడియా ద్వారా కూడా గ్రామ సచివాలయాలులో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్స్, పోస్ట్ మాస్టర్స్ అందరూ
18 అభిషేకాలతో మరియు విశిష్ట హారతులతో స్వామివారికి మహాపడిపూజ కార్యక్రమం రేపు శనివారం సాయంత్రం 6:30 నరసరావుపేట స్థానిక పట్టాభిరామ దేవస్థానం నందు మహాపండితులు సీనియర్ పూజారి అయినటువంటి హరిగురు స్వామిచే పడిపూజ కార్యక్రమం నిర్వహిస్తున్నారని హనుమాన్ అయ్యప్ప యువజన భక్తి బృందం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
స్వామి శరణం అయ్యప్ప. నరసరావుపేట పుర ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతవాసులకి అందరికీ ముఖ్య మనమండి. 23వ తారీఖు నవంబర్ అనగా రేపు శనివారం సాయంత్రం 6 గంటలకు స్థానిక పట్టాభిరామ స్వామి వారి దేవస్థానం ఎదురుగా గల ఓపెన్ ప్లేస్లో 18 అభిషేకాలు, 18 కలశాలు, పడిపూజ మహోత్సవం నిర్వహించడం జరుగుతుందండి. కావున మాల ధరించిన ప్రతి ఒక్కరూ స్వాములు అందరూ రేపు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా పుర ప్రజలు కూడా అందరూ ఇక్కడ భజన కార్యక్రమానికి ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సి కోరుతున్నాం. అనంతరం భిక్ష కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. కావున అందరూ విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు హనుమాన్ అయ్యప్ప యువజన భక్త బృందం, నరసరావుపేట.
అయ్యప్ప తృతీయ వార్షికోత్సవ మహాపడిపూజ ఆహ్వానం. మన నర్సాపేటలోని పట్టాభిరామస్వామి గుడి వద్ద 18 కలశాలతో, 18 అభిషేకాలతో మరియు విశిష్ట హారతులతో స్వామివారి మహాపడిపూజ కార్యక్రమం శ్రీ హరిగురు స్వామి గారిచే నిర్వహించబడును. కావున అయ్యప్ప స్వాములు మరియు ఇతర దీక్షాపరులు భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. ఇట్లు హనుమాన్ అయ్యప్ప భక్త బృందం. డేట్ 23-11-2023 శనివారం సాయంకాలం. తప్పనిసరిగా స్వామివారు తీర్థ ప్రసాదాలు.
స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
ఈపూరు మండలం పరిధిలోని ముప్పాల గ్రామం వద్ద గల అద్దంకి బ్రాంచి కెనాల్లో ఇద్దరు బాలికలు గల్లంతైన ఘటన గురువారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఓ పత్రికలో విలేకరిగా పనిచేస్తున్న మణికుంట గ్రామానికి చెందిన తురుమెల్ల వెంకట నాగాంజనేయ శర్మ తన ఇద్దరు కుమార్తెలు యామిని, కావ్యలతో ద్విచక్ర వాహనంపై కెనాల్ మీదుగా వెళ్తూ ఉండగా వాహనం అదుపు తప్పి కెనాల్లో పడింది. కేకలు వేయడంతో అక్కడికి స్థానికులు వెంటనే శర్మను తాటికొమ్మ సాయంతో రక్షించారు. అయితే అతని ఇద్దరు కుమార్తెలని కాపాడేందుకు ప్రయత్నించగా ఫలితం లేకుండా పోయింది. ఈ మేరకు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు ఈపూరు ఎస్ఐ ఉమామహేశ్వరరావు తెలియజేశారు. కాగా ఈ ఘటన జరిగిన వెంటనే ఎస్ఐ ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టగా శుక్రవారం పెద్ద కుమార్తె యామిని మృతదేహం మండలంలోని చేజర్ల వద్ద దొరికినట్లు పోలీసులు తెలిపారు.
ఇది ఈపూరు మండలం ముప్పాడ బ్రాంచ్ కెనాల్, అద్దంకి బ్రాంచ్ కెనాల్. అవును, ఈపూరు మండలంలో మనకు ముప్పాడ విలేజ్ లో ఉంటుంది కదా అద్దంకి బ్రాంచ్ కెనాల్. పెద్దది.
పెద్దమ్మాయి.
మీది ఆ ఊరేనా?
ఊరే.
మీకు తెలుసుగా అడ్రస్.
పెద్దమ్మాయి.
పెద్దమ్మ.
అది ఇల్లు వచ్చింది కూడా ఈ అమ్మాయి, ఈ డ్రెస్లో ఉంది పెద్ద అమ్మాయి.
పెద్దమ్మాయి.
కాదనా? పెద్దమ్మాయినా?
పెద్దమ్మాయి, పెద్దమ్మాయి, పెద్దమ్మాయనయ్యా.
పెద్దమ్మాయి, చిన్నమ్మాయి అంత లేదు.
యామిని అదిగోయ్యా.
చిన్నమ్మాయి.
కాదు పెద్దమ్మాయి.
పెద్దమ్మాయి. పెద్దమ్మాయి. పెద్దమ్మాయి.
సాగి సాగి మొహం పెట్టిన కాళ్ళు పెట్టుకున్నా.
కాడికి వచ్చింది మిసి నన్ను వస్తే వాళ్ళు కలిపేసి అన్నం పెడితే తింటే వస్తే బయటకు వస్తారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీలో ఆమోదం పొందిన 8 కీలక బిల్లులకి శాసన మండలి ఆమోదం. ఉభయ సభలు నిరవధిక వాయిదా. అభివృద్ధి సంక్షేమం బ్యాలెన్స్ చేస్తూ కార్యక్రమాలు చేపడుతున్నాం. రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ప్రతినిధులపైన ఉంది. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రకటన. ఉపాధి హామీ పథకం ద్వారా 4,500 కోట్లతో 30,000 పనులు. గతంలో జరిగిన అవకతవకలపై విచారణ చేపడతామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.